హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఏమి ఇష్టం?
కందిపప్పు పచ్చడి.
కందిపప్పు పచ్చడి ఉంటుందని నాకు ఇప్పటివరకు తెలియదు నిజంగా. సీరియస్. ఎలా వండుతారు అది?
పచ్చిమిరపకాయలు వేపించేసి, కందిపప్పు వేపించేసి వండటం అంతే.
కందిపప్పు, పచ్చిమిరపకాయలు.
మిక్సీ చేసి.
కందిపప్పు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, చింతకాయ, పచ్చి చింతకాయ, పల్లీలు, కరివేపాకు.
నువ్వు దాంట్లో ఏం కార్చకే, సొంగ కార్చకు దాంట్లో.
కనకమ్మ ఏదో ఎక్కుతుంది, ఏదో కనిపించలేదు ఇంతకీ.
చింతపండు లేకుండా చింతకాయ.
పచ్చి చింతకాయ. కందిపప్పు పచ్చడి అండి.
అన్ని పోయినాయి, వెంటనే చెయ్యాలి. ఎన్ని చింతకాయలు చూడు.
కందిపప్పు పచ్చడి ఉంటుందని నాకు తెలియదు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ పెట్టండి.
చాలా మంది కందిపప్పు పచ్చడి చేసుకోరా, చట్నీల్లో కూడా ఇడ్లీ చట్నీ కూడా చేసుకుంటారు.
కందిపప్పు పచ్చడా? వేడి వేడి అన్నం కందిపప్పు పచ్చడి వేసుకుంది ఏంటంటే మామూలుగా ఉండదేమో.
అదే కదా మరి నేను చెప్పేది.
చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం తినబోతున్నా. బట్ట కాలుతుంది కింద, బట్ట
నువ్వు అంత నోరేసి పడిపోక్కర్లేదు.
మరి కాలుతుంది అది, కాలితే చేయగలుద్ది.
ఓ డప్పు వేసేస్తాడంతే, డప్పు.
డప్పు డప్పు డప్పు.
ఆ డప్పుకి అందరూ పడిపోతారు. పచ్చిమిర్చి ఫస్ట్ వేపించాలి, తర్వాత కొంచెం కందిపప్పు వేయాలి, తర్వాత కొంచెం జీలకర్ర, మామూలు మన పోపులు, కరివేపాకు వేసుకుంటాం అంతే.
చూడడానికి అయితే బాగానే ఉంది పచ్చడి.
దాంట్లో 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవచ్చు,
ఓకే,
అల్లం వేసుకోవచ్చు, ఉల్లిపాయలు వేయరు.
ఉల్లిపాయలు, ఉల్లిపాయ కూడదా? అయిపోయింది అప్పుడే.
ఆ ప్లగ్ తీ, ఈ ప్లగ్ పెట్టు.
పొద్దున తలకాయ కూరలో వేసిన మసాలా.
అదే మరి నువ్వు ఎలా వీడియో తీసుకో, అది పొద్దున కూరలో వేసింది, ఇది సాయంత్రం కూరలో వేసింది, కొంచెం మిగిలింది అని నువ్వు మాట్లాడకు.
తెలియాలి కదా అదేంటిది అంటే, అదేంటిదో చెప్పాలి కదా నేను. అసలు అది మసాలా అని తెలియాలి వాళ్ళకి.
నిన్ను అడుగుతారా వాళ్ళు?
అందుకని అది మసాలా పొద్దున రెడీ చేసింది అని చెప్పినా నేను.
అదే నిన్ను అడుగుతారా మరి వాళ్ళు అంటున్నా.
నాకు చెప్పే అలవాటు అందరికీ.
ముసలోడు అయి పుట్టవలసింది పొడుసుగా పుట్టేసావు, అంతే తేడా. నీ పేరు ముసలోడని పెట్టాలి పేరు.
కొద్దిగా ఉప్పు వేసుకోవాలి అందులో. నువ్వు చెప్పవు మరి ఏమేమి వేస్తున్నావో,
నేను అయితే కనిపించట్లేదు వాళ్ళకి.
అందుకే నేను వాయిస్ ఇస్తున్నా.
వాటర్ పోసామనుకో కొంచెం ఒక రోజు ఉంటుంది. వాటర్ పోయకపోతే ఒక రోజు ఉంటుంది, లేదంటే కంపు వస్తుంది. కొంచెం కొంచెం వాటర్.
ఏదో స్మెల్ బాగానే ఉంది.
ఇదిగో ఈ గిన్నెతోటివి
ఈ గిన్నెనా?
నోట్లో పెడితే తినటం ఒకటే తెలుసు.
ఈ గిన్నెలో ఏముంది తెలుసా?
అది నీళ్ళు ఇవ్వి నాకు, ఒక పోనీ గ్లాస్ తీసుకో. బోర్లించింది కూడా కడగాలన్నమాట.
కడగాలి మరి, కడగకపోతే ఎట్లా?
ఓ బాబు నేను తెచ్చుకుంటే రైట్ అమ్మా. ఛీ, పట్టుకు ఇది పడిపోతుంది, దాని మీద పెట్టలేతే. ఉండు ఒకసారి నేను పోయి కొంచెం పోయి, కొంచెం పోయి పోయి, చాలే చాలే, కొంచెం పోయి.
మళ్ళీ దాంట్లో ఎందుకు పోసుకున్నావు? అలా అవసరం అంటే మళ్ళీ ఇవ్వాలి కదా నీళ్ళు. సాల్ట్ అది వైట్ డబ్బా, అదే ఇది వైట్, ఇదే పక్కన, దాని పక్కనే, దీని పక్క అది పెద్ద డబ్బా, అది పైన అది ఉన్నది కదా.
ఇదా?
నాయ్ బాబోయ్, నీ తెచ్చి ఓయ్.
ఏది ఏది మరి ఉప్పు డబ్బా నాకేం తెలుసు.
నువ్వేం రోజు చూస్తలేదా నువ్వు? ఆ?
ఉప్పు డబ్బా, ఉప్పు డబ్బా ఏం పని చెప్పు నాకు.
నాటకం చెప్తాడు అది చెబితే ఆ పక్కన ఈ పక్కన చేయబెడుతున్నాడు. అందుకే ఎవరు చేసుకుంటే వాళ్ళ పని రైటు. వీడియోలు తీసుకోమంటే మాత్రం ఏడు ఏడు ఉరకల మీద వచ్చేస్తాడు.
అసలు ఈ రోజు నేను పడుకొని ఎప్పుడు లేచింది? 6ంటికి.
24 గంటలు నువ్వు పడుకుంటావు.
ఇంకా చాలులే.
చాలా.
మరీ మిక్సీ పడితే అది టేస్ట్ ఉండదు. బాగుంది, స్మెల్ బాగుంది.
సూపర్.
బాగోకపోతే బాగాలేదని చెప్తా.
కొంచెం ఒక రవ్వ నీళ్ళు చొప్పి.
ఇంకొద్దులే.
పొడి పొడి ఆడుతుంది.
ఇప్పుడు మళ్ళీ నీళ్లు ముంచాలా నేను?
అదే మరి నువ్వు అక్కడ పెట్టుకున్నా మరి దాంట్లో ఎందుకు పోస్తావు వాటర్? లేని పెత్తనం చేస్తావు ముసలోడు. కొంచెం పోయి చాలు. ఓయ్ బాబోయ్, ప్రాణం పోతుందమ్మ ఇంకా. చాలు చాలు.
కొద్దిగా పోద్దాం,
చాలు.
ఇంకొద్దిగా.
ఇంకొద్దు. ఆ పైన కప్పు గిన్నె లాగిచ్చి రోడ్డుకు మళ్ళీ ఒక్కో సుక్క ఒక్కో సుక్క పోతున్నాడు ఇలా ఇలా. అది ఒక కప్పు గిన్నె పైది.
ఓ my God,
జాగ్రత్త, సున్నా అయిపోతుంది ఇవాళ. అదిగో చిన్న గిన్నె, అది బోలు చిన్నది, ఇదిగో కింద గ్లాసుల పక్కన.
ఇదా?
చికెన్ వండేయమంటే మాత్రం వండేది గిన్నె బాగానే. కింద పెట్టు.
మనం లేట్గా వండినా లేటెస్ట్గా వండుతాం.
గంట నా ప్రాణం వెళ్ళిపోతుంది అప్పుడు.
అప్పుడే ఆ టేస్ట్ వేరు అసలు. అంత టేస్ట్ దొరకదు కూడా నీకు జన్మలో.
చేసావులే, ఎందుకు పోనీళ్ళు నవ్వుతారనేసి బాగున్నది అన్నందుకు ఓ పెడుతున్నావు.
కొట్టేసి చెప్పు కనుక.
నాకు బాగోలేకపోతే వండి పెట్టడం లేదు, ఆడికి నేను వండి పెడుతున్నానండి బాబు. మళ్ళీ రేపు అందరూ తిడతారు చూడు.
ఎగురు డాన్స్లే, ఆరోగ్యం బాగుంటది.
మీరు బాగోలేనప్పుడు మీరు ఎందుకు వంట చేస్తున్నారు, వాళ్ళ అమ్మ ఉన్నది కదా అక్కడ తింటారు కదా, మీరు ఎందుకు వండి పెడుతున్నారు అంటారు.
అదే డాన్స్లే. ఎవడు వండి పెట్టమండి ఇప్పుడు నిన్ను? నీకై నువ్వు వండుకుంటున్నావు అది కంది పప్పు పచ్చడి. నాకు వండుతున్నావా నువ్వు? నాటకాలు ఆడుతున్నావు.
ఇది కందిపో అన్నం నీ గురించి కదా, అబద్ధం ఆడకు. నీ గురించి వండాను నేను అన్నం, లేకపోతే నేను అన్నం తింటాం మానేసాను.
నేను నీ ఇష్టం కనుక నీకు చేతనైతే వండు, లేకపోతే వదిలే అని చెప్పిన.
నువ్వు సాయంత్రం అన్నం అడక్కో. అదే
కూర నేను ఇంటికి తీసుకుని పోతలే అని చెప్పిన.
మళ్ళీ ఇంటి దగ్గర ఎవరో తినరు, అని ఇష్టం.
నాటకాలు ఆడుతున్నావు మళ్ళా. మేము తలకాయ కూరలు తినం మరి, నీ దగ్గరే అలవాటు నాకు.
వండుతావా? మరే నాకా నువ్వు వచ్చిన కడితే నీ తలకాయ కూర లేదు, ఎప్పుడు తిన్న నేను తలకాయ కూర.
ఆ, అవును, అందుకే నాయన తలకాయ కూర.
తీసేయ్.
ఓ తలకేదో నూనె పోసుకున్నావు తల మీద, అదేంది కొంచెం పోసుకున్నావు తల నిండా పోసుకోకుండా? ఆ?
అది కూడా మళ్ళీ అందరికీ తెలియాలా?
మరి అదేంది తల నిండా నూనె పెట్టుకోకుండా మధ్యలో కొంచెం పెట్టుకున్నావు?
మరో నువ్వు మధ్యలో పెట్టుకుంటా తలనొప్పి అంటే.
తలనొప్పి వచ్చిందా ఈరోజు? పెరుగు తాగు మరి కొంచెం, పెరుగుంది తాగు.
నీరసం వస్తుంది. తాగుతాను మరి, లేకపోతే పెరుగు నువ్వు తాగేస్తావు లేకపోతే.
నాకొద్దులే.
మరి
పెరుగుంది, నిమ్మకాయ ఉంది, తాగు. జండు బామ్ పెట్టుకో కొంచెం. తలకి జండు బామ్ పెట్టుకున్నావా లేకపోతే నూనె పెట్టుకున్నావా?
నేను నీకు పిచ్చిదానికి మళ్ళీ అంతనా అనుకుంటున్నావు మరి. నేను నాది మొత్తం చూడలేదు నువ్వు.
నా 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 నాది మొత్తం చూడలేదు. నువ్వు తిను, అన్నం తిను ఇంకా.
రాకేష్ మాస్టరే అడిగిపోయాడు ఆయన.
ఆ, ఇప్పుడు నన్ను కూడా హడలు కొట్టు, అందరినీ హడలు కొట్టు, ఏడుత్తా కూర్చో ఇంట్లో చివరికి.
అది తీసేయమ్మా అన్నాను.
ఎప్పుడు చెప్పినావు అనుకో నాకు నువ్వు తీసేయమని. ఆమెమో కందిపప్పు పచ్చడి చేసుకుంది, నాకేమో తలకాయ కూర పెట్టింది.
నువ్వు అది చూడు టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాను ఒకసారి. రెండు ఇల్లు కదా అక్కడ తిందిగానిలే, నేను ఇల్లుకనే పెట్టాను నేను.
ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం.
లే
నేను తీస్తలే మిక్సీ జరుగు, నాతోనే చేయించాడండి అంటది మళ్ళా.
మరి నువ్వు చేర, నువ్వు అసలు నువ్వు పల్లి ఒళ్ళు వంగవు, ఏది ఉంటుంది మరాడించేస్తావు తప్ప కానీ ఒళ్ళు అలా వంచవు.
పొద్దున వాడు మిక్సీ పెట్టి తీసింది.
ఓ పొద్దున కూడా వదిలి, ఇప్పుడు కూడా చెప్పు, పొద్దున కూడా నిన్నటి కూడా మొన్నటి కూడా చెప్పు.
ఇప్పుడు తీయబోతున్నా నువ్వే తీసినావు.
ఏ పని ఆ పని కంప్లీట్ అయిపోవాలి. అమ్మా.
ఒంట్లో బాగున్నప్పుడు డ్యాన్స్లు, ఒంట్లో బాగున్నప్పుడు ఏడు.
డాన్సులు కూడా ఎందుకమ్మా నీకు చెప్పు ఒకసారి.
మరి లేకపోతే మరి ఎందుకు ఒంట్లో బాగాలేదు?
ఇదిగో తిను.
ఎందుకు బాగాలేదు?
లేగమ్మా. ఆకలి ఉండదు, దాహం ఉండదు నిన్ను చూస్తుంటే.
కందిపప్పు పచ్చడి
నిన్ను అనుకున్నావు కనుక అది పాట, అది
పాటలే కానీ కందిపప్పు పచ్చడి టేస్ట్ చూసి చెప్పు ఎట్లుందో.
చూడు, నువ్వు చూడు.
నేను తింటాను, ముందు నేను తిను.
నేను సాయంత్రం అన్నం వండను, అర్థమవుతుందా? పొద్దుటే వండుతాను అంతే.
ఓకే ఓకే,
ఇదిగో నువ్వు కూడా పిండుకుని దాంట్లో
వద్దులే.
కూరలోని
ఓకే.
కందిపప్పులో.